నమస్తే, welcome to APTS Telugu news. Anakapalli జిల్లా పాయకరావుపేటలో ఉమ్మడి జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్, వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడు చిక్కాల రామారావు జన్మదిన వేడుకలను పాయకరావుపేటలో ఆ పార్టీ జిల్లా ప్రచార విభాగం అధ్యక్షుడు దగ్గుపల్లి సాయిబాబా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యాలయం వద్ద దగ్గుపల్లి సాయిబాబా, జడ్పీటీసీ లంకా సూరిబాబు, ఎంపీపీ ఈ సరపు పార్వతి తాతారావులు, పలువురు నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. పార్టీ బలోపేతానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకుంటామని పునరుద్ఘాటించారు.
ఓకే.
గౌరవనీయులు రెండు జిల్లాల వ్యవసాయ శాఖ సలహా మండలి చైర్మన్ మరియు పాయకరావుపేట మండలాధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు చిక్కాల రామారావు గారి యొక్క జన్మదిన వేడుక సందర్భంగా ఈరోజు చాలా ఘనంగా గౌరవనీయులు జిల్లా ప్రచార వింగ్ అధ్యక్షులు సాయిబాబా గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. అదే పందలో ఈవినింగ్ సాయంత్రం పెంటకోట వారి నివాస స్థలం అంటే పెంటకోటలో కూడా మరొకసారి కేక్ కటింగ్ జరగడం జరుగుతుంది. దానికి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వస్తున్నారు. ఈవేళ రామారావు గారు మా మండలంలో కాకుండా నియోజకవర్గంలోని అందరి మనసులో ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన చేసేటువంటి కార్యక్రమాలు అలాంటివి. ఎందుకంటే ఒకవేళ అనుకూలంగా ఎమ్మెల్యే గారు మన అనుకూల సమయంలో లేకపోయినా వారు వారు ఏరియా పల్లె ఉన్నవాటికి చిక్కాల రామారావు గారే మాకు చాలా విషయాల్లో ఆయన మా ప్రజలకు అందరూ సహకరించడం, వారి యొక్క అవసరాలు కూడా తీర్చడం అనేది జరగడం వలన ఆయనకి ఈవేళ మన జిల్లాలో మంచి పేరు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రత్యేకమైన స్థానం ఉంది రామారావు గారికి. నేనేం కోరుకుంటున్నానంటే ఎవరూ కూడా ఎప్పుడు కూడా పదవులు ఆశించకూడదు. పదవే మనల్ని వరించాలి. పదవి ఎప్పుడు కూడా ఒక మనిషిని వరించాలి తప్ప నాకు పదవి కావాలని అనకూడదు.
అలా వరించేటువంటి నెంబర్ 1 స్థానం ఉన్నటువంటి వారు చిక్కాల రామారావు. ఆయన కష్టాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి ఏవేవి పదవులు ఆయనకు సూటబుల్ అవుతాయో ఆ పదవులన్నీ ఇవ్వడం జరిగింది. కాబట్టి పదవి ఎప్పుడు కష్టాన్ని ప్రతిఫలంగానే పదవులు ఇస్తారు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. చిక్కాల రామారావుకి పదవి ఇచ్చారు మాకు ఇవ్వలేదని అనుకోకూడదు. కష్టానే కష్టమే. రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే మాకు ఇన్ఛార్జిగా అప్పచెప్పారో జోగులు గారిని, ఈవేళ రామారావు గారి కష్టం మీద ఆధారపడి ఈవేళ గెలవాల్సి వస్తుంది. మేమందరం కూడా రామారావు గారిని మేము అందరం ఫాలో అవుతాం. ఈ విషయంలో ఇందాక మా సాయిబాబా గారు టౌన్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు చిక్కాల రామారావు వెంటుంటే గెలుపు తథ్యమైనటువంటి నినాదం ఒకటి మా పాయకరావుపేట వరకు ఉంది. కాబట్టి తప్పనిసరిగా కంబాల జోగులు గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తాము రామారావు గారి ఆధ్వర్యంలో. Thank you.
మన మండల అధ్యక్షులు మరియు విశాఖ ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి ఉమ్మడి జిల్లాల వ్యవసాయ శాఖ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన చిక్కాల రామారావు గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి అంటే ఆయన సాయంత్రం 5 గంటలకి ఆ స్వగ్రామమైన పెంటకోటలో కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే ఆయన అభిమానులు ఈరోజు మన వై జంక్షన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ మండలం అయినటువంటి మన జిల్లా ప్రచార అధ్యక్షుడు అయినటువంటి ఇక్కడ కార్యాలయంలో ఈ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక జడ్పీటీసీ అయినటువంటి లంకా సూరిబాబు గారిని, అలాగే మన ఎంపీపీ విశ్వ పార్వతాతార గారు, అలాగే మన వైస్ ఎంపీపీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మన జగతా శ్రీనివాస్ భవానీ గారు కూడా ఇచ్చేసి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా చిక్కాల రామారావు గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే ఆయన పిలిస్తే పలికే వ్యక్తి, రైతు బాంధవ్యుడు. ఏదైనా విషయాన్ని మనం అడిగిన వెంటనే స్పందించి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేయగల సత్తా ఉన్న నాయకుడు ఎవరంటే ఈరోజు మన చిక్కాల రామారావు గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో విషయాల్లో పేదలకేటి, అలాగే పెంటకోట గ్రామంలో ఉన్నటువంటి ఫిషర్మ్యాన్స్ గేటి, మన నియోజకవర్గ స్థాయిలో కూడా ఎవరికైనా ఏమైనా ఇటు హాస్పిటల్ కానీ, విద్యలో కానీ, ఇటు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఏ పని ఉన్నా సరే వెంటనే ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోతే ఆయనే ఫోన్ చేసి అధికారులతో మాట్లాడి వెంటనే స్పందించే ఏకైక వ్యక్తి మన చిక్కాల రామారావు గారు. అందుకే ఆయన్ని గుర్తించారు. పార్టీ గుర్తించి వైఎస్ఆర్ పార్టీలో అనేక పదవులు ఆయనకి వరిస్తున్నాయి. ఆయన ఏ పదవి కూడా ఆశించుకుంటూ ఉన్నా సరే మన లంకా సూర్యబాబు చెప్పినట్టు పదవులే ఆయనకి అలంకారంగా ఆయన పదవులు అడగకపోయినా ఇచ్చే పై నాయకులు ఆయన మన్ననలు పొంది ఉన్నాడు ఆయన. అలాంటి మంచి వ్యక్తి పుట్టినరోజుకి ఈరోజు పాయకరావుపేటలో ఉన్నటువంటి మహిళలు కానీ, మా వైఎస్ఆర్ పార్టీకి అభిమానులు కానీ పెద్ద ఎత్తున మన పార్టీ ఆఫీసర్కి వచ్చి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే చిక్కాల రామారావు గారు అభిమానించే వ్యక్తులుగానే ఈరోజు మేమందరూ కూడా ఇలా హాస్పిటల్లో పళ్ళు, పాలు అలా రోగులకు పంచిపెట్టడం కూడా జరిగింది.
ఆయన ఆధ్వర్యంలో మేము అందరం కూడా పార్టీని పటిష్టం చేసి ఇంకా రేపు రాబోయే ఎలక్షన్లో విజయటంకా మోగించడానికి ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తామని చెప్పేసి ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కూడా హామీ ఇస్తున్నాం.